ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిగా అవతరిస్తున్నటువంటి తరుణంలో ఈరోజు కీలక ముందడుగు పడింది. అమరావతి టూ పాయింట్ ఓ అమరావతి పనులు పునః ప్రారంభమయ్యాయి. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా పలు కార్యక్రమాలకు శంకుస్థాపన జరగడం మరియు పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం అనేది ఒక మంచి శుభ పరిణామం. రాష్ట్ర ప్రజలందరూ ఆనందించదగ్గ దినం ఈరోజు. ఎందుకంటే రాష్ట్ర రాజధాని అమరావతి, ఈ అమరావతి అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నటువంటి సందర్భంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు చేపట్టడం, శ్రీకారం చుట్టడం అభివృద్ధి పదంలో రాష్ట్రం మరింత ముందుకి వెళ్తుందనే మనం చెప్పాలి. ఎందుకంటే రాష్ట్ర రాజధాని అమరావతి వలన ఇటు విజయవాడ నగరం, అటు గుంటూరు రెండు నగరాలు సమాంతరంగా అభివృద్ధి చెందుతాయనేది మనం బలంగా నమ్ముతున్నాం. అది జరుగుతుంది కూడా రాబో రోజుల్లో. ఎందుకంటే ఇటు విజయవాడ, అటు గుంటూరు పరిసర ప్రాంతాల్లో మిగతా జిల్లాల వారు ప్రాపర్టీస్ కొనేందుకు ఆల్రెడీ ఈ పది నెలల నుంచి ఆసక్తి చూపిస్తున్నటువంటి తరుణంలో రియల్ ఎస్టేట్ రంగానికి ఈ ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో ఊతమిచ్చేటట్లుగా మరియు భారీ స్థాయిలో రియల్ ఎస్టేట్ రంగం పుంజుకునే విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఓపెన్ ల్యాండ్ కానీ, విల్లా కానీ, అపార్ట్మెంట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ కావాలని చెప్పి ఇదివరకే ఈ పది నెలల నుంచి మాకు వేలాది మంది వినియోగదారులు డైలీ మమ్మల్ని సంప్రదిస్తున్నారు. విజయవాడలో ప్రాపర్టీ ఏ విధంగా ఉన్నాయండి, ఓపెన్ ల్యాండ్ ఏ విధంగా ఉంది, టూ బిహెచ్కే, త్రీ బిహెచ్కే మరియు విల్లాస్ మరియు దాంతోపాటు ఇండిపెండెంట్ హౌస్ ఒక వంద గజాల్లో, నూట యాభై గజాల్లో ఇండిపెండెంట్ హౌస్ ఎంతకు దొరుకుతుందని చెప్పి వినియోగదారులు అడిగినటువంటి పరిస్థితి. ఈరోజు ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏదైతే పలు శంకుస్థాపనలు మరియు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారో రేపటి నుంచి రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకుపోవాలని నేను ఆకాంక్షిస్తున్నాను. అలాగే Nooruddin real estate and developers నుంచి వినియోగదారులకు, వీక్షకులకు, ప్రేక్షకులు కోరేది ఒకటే, మీకు ఎటువంటి ప్రాపర్టీ కావాలన్నా కూడా ఖాళీ స్థలం కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, two B H K, three B H K, four B H K flats కానీ, విల్లాస్ కానీ, కమర్షియల్ బిల్డింగ్స్ కానీ, ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా మమ్మల్ని సంప్రదించండి. Thank you.